Welcome to B N R Properties. Present మనకు ముప్పై రెండు లక్షలకే ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేసిన మనకు ఒక ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. సో మనకు ఇంటి ముందల ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు ఉంటుంది, మంచి లొకేషన్లో ఉంటుందండి. సో అలాగే మెయిన్ రోడ్డు కూడా మనకు జస్ట్ సెవెన్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. సో ముప్పై ఐదు లక్షలు మాత్రమే చెప్తున్నారండి, రేటు ఇంకా తగ్గిస్తారు. ఒక చిన్న ఫ్యామిలీకి ఇల్లు చాలా బాగుంటుందండి. సో ఇది టోటల్గా డెబ్బై గజాలలో కన్స్ట్రక్షన్ చేసిర్రు. సో ఇది ఎంట్రన్స్ అండి ఇది. సో మనకి ఇక్కడ కిచెన్ ఇచ్చారు. ఎంట్రన్స్ మెయిన్ డోర్కు లెఫ్ట్ సైడ్ కిచెన్ ఇచ్చారండి. సో టోటల్గా వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేసిర్రు. ఇది వచ్చేసి హాల్ అండి. ఇది హాల్లో మనకు ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారు. సో మనకు ఈస్ట్ సైడ్ డోర్ ఉంటుంది, అలాగే నార్త్ సైడ్ డోర్ ఉంటుందండి. టూ సైడ్స్ మనకు డోర్స్ ఇచ్చారు. సో ఇది వచ్చేసి నార్త్ సైడ్ డోర్ అండి ఇది. సో మనకు ఈ బయట స్పేస్లో కూడా ఇక్కడ కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇక్కడ ఒక స్పేస్ ఇచ్చి పెట్టారండి. సో ఈ స్పేస్ ఎందుకు ఎక్కువ ఉందంటే బేసిక్గా ఇల్లు ఈశాన్యం పెరిగి ఉంటుందండి. ఈశాన్యం పెరిగింది కాబట్టి వాస్తు ప్రకారం చాలా బాగుంటుంది. సో మనకు పెరిగిన స్పేస్లో ఇక్కడ సంప్ ఇచ్చారు, అలాగే ఇక్కడ బాత్రూమ్ ఇచ్చారు, ఇక్కడ స్టెప్స్ ఇచ్చారు. స్పేస్ వేస్ట్ కాకుండా ఇవి ఇచ్చారండి. సో ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ కూడా మనకు మంచి స్పేసెస్గానే ఉంటుంది. సో మనకు బెడ్రూమ్కు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి ఇక్కడ. మనకు టోటల్గా రెండు వాష్రూమ్స్ ఇచ్చారు. ఒకటి బయట కామన్ వాష్రూమ్ ఇచ్చారు, ఒకటి ఇక్కడ వెస్ట్రన్ టాయిలెట్ ఇచ్చారండి. ఇక్కడ చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు, ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సో టోటల్గా ఈ ఇల్లు వచ్చేసి ఉప్పల్ నుండి ఘట్కేసర్ వెళ్ళే రోడ్లో అన్నోజ్గూడలో ఉంటుందండి. అన్నోజిగూడ ఫ్లైఓవర్కు దగ్గరలో ఉంటుంది. వరంగల్ హైవేకు జస్ట్ సెవెన్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే మనకు జస్ట్ టూ కిలోమీటర్ రేడియస్లో ఇన్ఫోసిస్ ఉంటుంది, అలాగే జెన్ప్యాక్ ఉంటుంది. అలాగే just one point five kilometre రేడియస్లో outer ring road కూడా ఉంటుందండి. సో అలాగే మనకు దీనికి దగ్గరలో స్కూల్స్ కానీ, బస్ స్టాప్ కానీ, హాస్పిటల్ కానీ, షాపింగ్ మాల్స్ కానీ అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. టోటల్గా మంచి డెవలప్ అవుతున్న ప్రైమ్ లొకేషన్లో ఉందండి ఇల్లు.
ముప్పై రెండు లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఎవరైనా తక్కువ బడ్జెట్లో చిన్న ఫ్యామిలీస్ ఇల్లు తీసుకోవాలనుకుంటే ఈ సింగిల్ బెడ్రూమ్ ఇల్లు అనేది చాలా బాగుంటుందండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. సో అలా అలాగే ఎవరైనా రెంటల్ పర్పస్ కానీ, అలాగే కమర్షియల్ ప్రాపర్టీస్ కానీ, ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి కానీ, సో మన దగ్గర అన్ని విధాలుగా హైవేకు దగ్గరలో డెవలప్ అవుతున్న లొకేషన్లో ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. సో అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.